పరిశుద్ధాత్మని మనం ఎలా పొందుకోగలము? పరిశుద్ధాత్మ దేవుడు అని, ఆయనకి దైవత్వపు లక్షణాలు ఉన్నాయని మనం ప్రీవియస్ వీడియోలో వాక్యాధారాలతో చాలా స్పష్టంగా చూసాం. అయితే ఈ వీడియోలో మనం పరిశుద్ధాత్మని ఎలా పొందుకోగలం, ఆయన మనతో ఉంటారా లేదా అనే విషయాల్ని Based on Bible, bible ఆధారంగా మనం ఈ విషయాల్ని పరిశీలన చేద్దాం. మనలాంటి పాపపు మనుషుల్లో, మనలాంటి స్వభావం గల వారిలో దేవుడు ఉంటారా? అసలు మనం పాపాన్ని విడిచిపెట్టి పవిత్రంగా బ్రతికితే కదా మనలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేది అని ఎవరైనా మీతో అంటే పొరపాటును కూడా ఆ మాటలు నమ్మకండి. ఇది కంప్లీట్గా వాక్య విరుద్ధమైన బోధ. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువారిని మన సొంత రక్షకుడిగా అంగీకరించిన వెంటనే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తారని bible చాలా స్పష్టంగా చెప్పింది. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 43 నుండి 45 వచనాలు చూస్తే అక్కడ కొర్నేలి ఇంటి దగ్గర సందర్భాన్ని మనం గమనించవచ్చు. అక్కడ పేతురు వాక్యం చెప్తున్నప్పుడు వారు ఆ వాక్యమును వింటుండగానే వారు విశ్వసించిన దాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వారిలోనికి రావడం అన్నది మనం అక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 44వ వచనంలో ఆ మాట మనకి చాలా స్పష్టంగా ఉంటుంది. పేతురి మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను అని. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి ఎప్పుడు వచ్చారన్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. ఆయన పెంతెకోస్తు దినము నాడు మేడగదిలో ఉన్న 120 మంది మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం మనకు అందరికీ తెలుసు. అయితే ఆయన ఒక్కసారి వచ్చేసిన తర్వాత మరలా మరలా ఆయన్ని దిగి రమ్మనే ప్రార్థన మనం చేయాల్సిన అవసరం లేదు. యేసుప్రభు వారు మనకు ఒక ఆదరణకర్తని ఇస్తానని వాగ్దానం చేశారు. అలానే పరిశుద్ధాత్మ దేవుని మన కోసం అనుగ్రహించారు. పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు దినము నాడు ఆయన ఈ లోకానికి వచ్చారు. అయితే అప్పటి నుండి కూడా విశ్వసించిన ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడుతున్నారు. పేతురు ప్రసంగం చేస్తున్నప్పుడు ఈ మాట చెప్పడం మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనంలో మీరు మారు మనసు పొంది యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుకుంటారని పేతురు చాలా స్పష్టంగా చెప్పారు. మారు మనసు పొందడం అనంటే నేను పాపిని, నాకు రక్షకుడు అవసరం, ఆ రక్షకుడు యేసు ప్రభువారే, ఆయన నా కోసం మరణించి తిరిగి లేచారని విశ్వసించడం మారు మనసు పొందడం. అయితే మారు మనసు, బాప్తిజం అన్నది రెండు వేరు వేరు విషయాలు కాదండి. దీని తర్వాత తదనంతరం జరగవలసిన కార్యక్రమం అది. అలా బాప్తిసం పొందినప్పుడు మనం విశ్వాసులతో పాటు కలుస్తాము. మనం విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని మనము పొందుకుంటాము అని bible చాలా స్పష్టంగా చెప్తుంది. పరిశుద్ధాత్మ లేనిదే మనం పాపాన్ని ఒప్పుకోలేం, పరిశుద్ధాత్మ లేనిదే మనం పరిశుద్ధ పరచబడలేము అని వాక్యం చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి పరిశుద్ధులకి పరిశుద్ధాత్మ కాదు కానీ పాపులమైన మనల్ని రక్షించడం కోసమే దేవుడి లోకానికి వచ్చిన ప్రకారము పాపులనైన మనము పశ్చాత్తాప పడుట కోసమే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనకి సహాయం చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి విశ్వసించడం ద్వారానే పొందుకుంటామా, లేకపోతే ఎవరైనా ప్రార్థన చేస్తే వారి ద్వారా కూడా మనం పరిశుద్ధాత్మ దేవుని పొందుకోగలమా? ఈ విషయాల్ని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. God bless you.